Karnataka లో అధికార పార్టీ ఎమ్మెల్యే వేధింపులతో దళిత ఎస్ఐ ఆత్మహత్యకు పాల్పడ్డ ఘటన తీవ్ర కలకలం రేపింది. యాద్గిర్లో ఎస్ఐ పరశురాం బదిలీని ఆపడానికి స్థానిక ఎమ్మెల్యే చెన్నారెడ్డి ముప్పై లక్షల రూపాయల లంచం డిమాండ్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. తనకు న్యాయం చేయాలని ఎస్ఐ భార్య ఆందోళన చేపట్టింది. దళిత సంఘాలు కూడా భారీ ఎత్తున నిరసనలకు దిగాయి.
Karnataka యాద్గిర్లో దళిత ఎస్ఐ పరశురాం ఆత్మహత్య తీవ్ర కలకలం రేపుతోంది. స్థానిక ఎమ్మెల్యే చెన్నారెడ్డి తన్నూరు, ఆయన కుమారుడు పంపన్నగౌడ వేధింపులతోనే పరశురాం ఆత్మహత్యకు పాల్పడినట్లు కుటుంబ సభ్యులు, దళిత సంఘాలు ఆందోళన చేపట్టాయి. యాద్గిర్లో పోస్టింగ్ వచ్చిన ఏడు నెలలకే ఎస్ఐ పరశురాం ఆత్మహత్యకు పాల్పడడం సంచలనం సృష్టించింది. ఎస్ఐ పరశురాం మృతిపై Karnataka ప్రభుత్వం సిఐడి దర్యాప్తుకు ఆదేశించింది. పరశురాంను ఆత్మహత్యకు ప్రేరేపించినట్లు ఇప్పటికే ఎమ్మెల్యే చెన్నారెడ్డిపై, ఆయన కుమారుడిపై పోలీసులు కేసు నమోదు చేశారు. పరశురాం భార్య శ్వేత ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. యాద్గిర్ నుంచి ట్రాన్స్ఫర్ కాకుండా ఉండడానికి ఎమ్మెల్యే ముప్పై లక్షల లంచం డిమాండ్ చేశారని శ్వేత ఆరోపించారు. ట్రాన్స్ఫర్ కావడంతో తీవ్ర మనస్తాపానికి గురైన పరశురాం కన్నీళ్లు పెట్టుకున్నారని, ఆ బాధలోనే ఆత్మహత్యకు పాల్పడినట్టుగా తెలిపారు.
ಎಲ್ಲರೂ ದುಡ್ಡು ತಗೊಂಡು ಇಸ್ಕೊಂಡಿದ್ದವ್ರೆ. ದುಡ್ಡು ಇರಲಾರ್ದ ಅವರು ಪೋಸ್ಟಿಂಗ್ ಕೊಟ್ಟಿಲ್ಲ ಸರ್. ಹೌದಪ್ಪ, ದುಡ್ಡು ಕೊಟ್ಟಿಲ್ಲ, ನೀ ಅದೇ ಸ್ಟೇಷನಲ್ಲಿ ಮಾಡು ಅಂತಲೂ ಹೇಳಿಲ್ಲ. ನೀ ದುಡ್ಡು ಕೊಟ್ಟರೆ ಇರು, ಇಲ್ಲಾಂದರೆ ಬಿಡು.
పరశురాం ఆత్మహత్యకు పాల్పడ్డ సమయంలో ఆయన భార్య శ్వేత రాయచూరులోని తన పుట్టింట్లో ఉన్నారు. ప్రసవం కోసమని ఆమె అక్కడకు వెళ్లారు. నోట్లోంచి ముక్కులోంచి పరశురాంకు రక్తం గారడంతో పరశురాంను ఆసుపత్రిలో చేర్పించినట్టుగా ఆమెకు సమాచారం అందింది. ఈ ఘటనతో Karnataka లో దళిత సంఘాలు భారీ ఆందోళనలు చేపట్టాయి. దళిత సంఘర్ష సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరిగాయి. పరశురాం భార్య శ్వేత కూడా ఈ ఆందోళనల్లో పాల్గొన్నారు. పోలీసుల తీరుపై మండిపడుతున్నారు శ్వేత. ఎమ్మెల్యేకే పోలీసులు మద్దతిస్తున్నారని ఆరోపిస్తున్నారు. సొంత డిపార్ట్మెంట్ కు చెందిన ఎస్ఐ చనిపోతే డబ్బులకు ఆశపడి రాజకీయ నేతకు పోలీసులు అండగా ఉండడం చాలా ఆవేదన కలిగిస్తోందన్నారు. ఎస్ఐ పరశురాం మృతిపై Karnataka ప్రభుత్వం వాదన వేరే విధంగా ఉంది. ఆయన ఆత్మహత్యకు పాల్పడలేదంటున్నారు రాష్ట్ర హోంమంత్రి జి పరమేశ్వర. ఎలాంటి సూసైడ్ నోట్ కూడా లభించలేదని, ట్రాన్స్ఫర్ కావడంతో పరశురాం తీవ్ర ఆవేదన చెందినట్టుగా ఆయన భార్య చెప్తున్నారని, దీనిపై దర్యాప్తు చేయిస్తామని చెప్తున్నారు. పరశురాం మృతిపై Karnataka లో విపక్షాలు కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాయి. ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలని అంటున్నారు బీజేపీ జేడీఎస్ నేతలు. సొంత సామాజిక వర్గానికి చెందిన ఎస్ఐ ఆత్మహత్యకు పాల్పడితే హోంమంత్రి స్పందన దారుణంగా ఉందని విమర్శిస్తున్నారు.